హాయ్ అన్న, నమస్తే. ఇది మన ఫామ్ పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇప్పుడు కురుస్తున్న వర్షాలకి వాటర్ అయితే చాలా పెద్ద ఎత్తున అయితే మన ఫామ్లోకి రావడం అయితే జరిగింది. ఒకే వర్షానికి అసలు అనుకోలేదు ఇంత పెద్ద వర్షానికి ఇంత వాటర్ వస్తుందని. మీలో ఎవరన్నా ఫామ్ పెట్టి రన్ చేయాలనుకున్న తల్లు కొద్దిగా ఆలోచించి దీంట్లోకి అయితే రండి. ఫస్ట్ అనుకుంటాం ఏదో సింపుల్గా అయిపోద్ది, పెట్టేసినాము, దానికి షెడ్ వేసినాము, షెడ్ వేసి పెట్టేస్తే కోళ్ళు అందులో వదిలేస్తే అయిపోయి బతికిపోతే మనకి పేమెంట్ వస్తుందని ఆలోచనతో అయితే అనుకోవడం అయితే చాలా తప్పు. అది దీనికి ఎంతో కష్టపడితే కానీ ఫలితం ఉండదు. కానీ కష్టపడాలి, కష్టపడితే ఆదాయం అనేది అయితే ఉంటుంది. కానీ అన్నిటికీ ఓర్చుకొని అన్నింటికి నిలబడి ధైర్యంగా ముందుకు వస్తేనే ఇందులో అయితే నిలబడగలం. లేదంటే మటుకు చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. చూడొచ్చు ఇప్పుడు మన ఫామ్ పరిస్థితి ఏ విధంగా ఉన్నదనేది. ఫామ్ లోపల గుడక చిన్న వాటర్ అయితే వచ్చేసింది. మన కోళ్ళ పరిస్థితి ఇది. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. స్టార్టింగ్ నేను కూడా కనుక్కున్నా, ఇంటి దగ్గర ఒక 5-6 కోళ్ళు అయితే పెంచుతూ ఉండేవాడిని ఎప్పుడు. సరే ఇదేదో బాగుందని చెప్పేసి షెడ్ వేసి వీటికి పెద్దగా చేద్దామని ప్లేస్ తీసుకొని షెడ్డు గిడ్డు కొద్దిగా భారీగా పేమెంట్ పెట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి చేసిన. నాకు ఇంటి దగ్గర వచ్చేదానికన్నా ఆదాయం ఇప్పుడు దీంట్లో ఇంకేం రావటం లేదు. ఇంటి దగ్గర ప్రొడక్షన్ బాగా వస్తుండే. ఈరోజు కష్టపడితే ఉంది, చూద్దాం. కష్టపడితే కానీ ఫలితం అయితే ఉండదు. ఇక్కడ ఏమంటే మనం ల్యాండ్కి కానీ ఆడ లేబర్ కానీ ఎటువంటి పేమెంట్ అయితే లేదు. మా ఇంట్లో వాళ్ళే చూసుకుంటారు. నేను చిన్న ప్రైవేట్ జాబ్ అయితే చేస్తుంటా. మా ఇంట్లో వాళ్ళు, మా అమ్మగారు, మా భార్య వాళ్ళు అయితే ఈ షెడ్డుని అయితే మెయింటైన్ చేస్తున్నారు. చూడండి వాటర్ ఏ విధంగా వస్తుందో అవతల వేరే వాళ్ళ ల్యాండ్లో నుంచి. అలాగే ఇంతవరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడొచ్చు మన ల్యాండ్ మొత్తం వాటర్ ఏ విధంగా ఉందో. ఇదంతా ఒకే ఒక్క వర్షానికి, ఒక్క వర్షానికి ఎంతో వాటర్ వచ్చేసింది.
ఎవరన్నా ఫామ్ పెట్టే వాళ్ళు ఉంటే కొద్దిగా ఆలోచించి రండి. నేను ఇందులో ప్రాఫిట్ ఉండదని అయితే చెప్పను. కష్టపడాలి, కష్టపడితే ఫలితం ఉంటుంది. లేదు నేను ఒక షెడ్ వేస్తా, దాంట్లో కోళ్ళు వదిలిపెడతా అంటే మటుకు చాలా మూర్ఖత్వమే.